హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. సో మేమైతే మా ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఒక చిన్న వీడియో చేసి పెడుతున్నాను. స్కిప్ చేయకుండా కంపల్సరీ చివరి వరకు చూడండి. సో వినాయక చవితి అనగానే మన బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు అయితే కంపల్సరీ ప్రిపేర్ చేస్తాం కదా. సో అదైతే ఇక్కడ మా ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో ఉండ్రాలు అనేటప్పటికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. కొంతమంది బెల్లంతో చేస్తారు, కొంతమంది ఏమో ప్లేన్ ఓన్లీ పచ్చిశనగపప్పు వేసి ఉడకబెట్టి చేస్తారు. సో చాలా మంది అయితే ఉండ్రాళ్ళు మోర్ దెన్ 2-3 కంటే ఎక్కువ తినలేరండి. సో దానికి మనం దాంట్లో చూడండి పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, అది వేపి దాంట్లో కరివేపాకు అల్లం మిక్స్ చేసి చట్నీ చేసుకుంటే గనక ఆ ఉండ్రాళ్ళతో సూపర్ కాంబినేషన్ అనమాట ఆ చట్నీ. సో మా అత్తయ్య అయితే చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. సో ఎవరైనా ఉండ్రాలు ఎక్కువగా చేసుకొని టిఫిన్ లా తినాలనుకునే వాళ్ళు కంపల్సరీ ఇలా ట్రై చేయండి. మా హస్బెండ్ అయితే అందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఇంకా ఇష్టంగా తింటారు. మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం అనమాట ఉండ్రాలంటే. ఇంకా మనకి వినాయక చవితి అనగానే గుర్తొచ్చే మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీ ఏంటి అంటే ఉండ్రాలుతో పాటు తాలికలు అనమాట. బెల్లం తాలికలు, కొంతమంది పాల తాలికలు, కొంతమంది ఇలా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటారు, ఎవరు ఆనవాయికి తగ్గట్టుగా అనమాట. సో మా ఇంట్లో అయితే మా అమ్మగారు బెల్లం తాలికలు అయితే పెడతారు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో బెల్లం తాలికలు ప్లస్ పాల తాలికలు కూడా కొంచెం చేస్తారు అంతే. అందులో స్వీట్ యాడ్ చేయరు అనమాట, పంచదార కానీ బెల్లం కానీ యాడ్ చేయరు అందులో. సో అది కొంచెమే చేసి దేవుడి మట్టుకు దగ్గర పెడతారు అంతే. సో ఈ ఆవు అయితే ప్రతిరోజు మా ఇంటికి వస్తదండి. మా తనువిక అయితే నిద్ర లేవడంతో ఆవు వచ్చింది, ఆవుకి ఆమె పెడదు గాని అనగానే టక్కమని లేచి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అస్సలు భయం అనేది ఉండదు, దగ్గర దగ్గరికి వెళ్ళిపోతుంది. మాకు భయం వేస్తుంది అనమాట, అది ఎక్కడ కాలుతో తొక్కేస్తుందా అని చెప్పేసి. సో ప్రతిరోజు వస్తది, కానీ ఇలా స్పెషల్ అకేషన్స్ ఏమైనా ఉన్నప్పుడైతే కంపల్సరీ చిన్న క్లిప్ అయితే తీసుకుంటాం మేము, గుర్తుగా ఉంటుందని చెప్పేసి. సో ఇంకా తన్విక రుద్రాంశ అయితే అప్పుడే లేచారు. మేము ఇంట్లో ఈలోపు ప్రసాదాలు ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. వాళ్ళు ఫ్రెష్ అయిన తర్వాత పూజ మొదలు పెడదామని టిఫిన్ పెట్టేసి, ఇక్కడ మా అమ్మ వాళ్ళు ఇల్లు కట్టినప్పుడు ఆవుని తీసుకొస్తారు కదా, అప్పుడు తీసుకొచ్చారనమాట ఈ ఆవుని. అప్పటి నుంచి ఈ ఆవుతో మాకు బాగా అటాచ్మెంట్ అనమాట. ప్రతిరోజు కంపల్సరీ వస్తది. బాగా ఏజ్డ్ అయిపోయింది ఈ మధ్యన, కొంచెం స్లోగా నడుస్తుంది అనమాట. సో కంపల్సరీ ఇలాగ అయితే దండం పెట్టుకుంటాము. ఆవుల్లోనంట ఈ ఆవులు ఉంటాయి కదా, ఈ కలర్ గోధుమ కలర్ ఆవులు, వీటికి ఏదైనా అకేషన్ రోజు దండం పెట్టుకున్న దానం పెట్టినా కూడా చాలా మంచిదంటండి.
ఇంకా పిల్లలు హెడ్ బాత్ చేశారంటే కంపల్సరీ ధూపం అయితే వేస్తాము. దాంతో పాటు ఇంకా ఇల్లంతా అలా తిప్పేస్తాం అనమాట ఆ ధూపాన్ని. సో చాలా మంచిది ధూపం వేసుకోవడం కూడా. ఇంకా ఈ రోజు అయితే మా తన్విక ఫుల్గా కోల్డ్ అండ్ కఫ్ అనమాట. సో రుద్రాంశికి తగ్గింది, తన్వికకు వచ్చింది. ఇంకా అదైతే అస్సలు ఎర్లీ మార్నింగ్ లేవడంతోనే బాగా లేజీగా లేచినట్టు లేచింది. ఆవును చూడంగానే కొంచెం హుషారైతే వచ్చింది. సో ఫైనల్ గా పిల్లల్ని ఫ్రెష్ అప్ చేసేసి వాళ్ళకి టిఫిన్లు పెట్టిన తర్వాత పూజ అయితే ఇలా స్టార్ట్ చేసుకున్నాము. చాలా మంది ఏంటంటారు పాలు అయితే పెట్టుకుంటారండి. మా అమ్మగారు వాళ్ళకైతే ఆనవాయి లేదనమాట. సో మిగతాదంతా మామూలుగానే సేమ్ చేసుకుంటాం. కానీ రుద్రాంశు వినాయక శ్లోకంతో మా పూజ అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ చూడండి, మా రుద్రాంశు వినాయక శ్లోకం అయితే చెప్తున్నాడు.
శుక్లం భద్రం విష్ణు శాంతి అగజాన పద్మగ్నం గజ మహావిష్ణు మనేకం భక్తానం ఏకదంతోప నమహే.
తర్వాత మళ్ళీ
గురవే సర్వలోకానం విశ్వజీవవరు హీనం ఇదే సద్విజ్ఞాన దక్షిణముషే నమః.
తెచ్చిన పత్ర అయితే పక్కన పెట్టేసుకుంటాము, పాలి అయితే కట్టరనమాట. కడదామా అని చూసాం కానీ కొన్ని కొన్ని ఏంటంటే మనము చెయ్యనివి చేసినా పర్వాలేదు కానీ చేసినవి మానేయకూడదు అంటారు దేవుడి దగ్గర. ఎగ్జాంపుల్ ఒక సామెత ఉంటుంది చూడండి, ఏంటంటారు, పెట్టనని చెప్పి పెట్టినా పర్వాలేదు కానీ పెడతానని చెప్పి పెట్టకుండా ఉండకూడదని అలా అన్నమాట. సో ఇంకెందుకులే అని చెప్పేసి పాలి అయితే కట్టలేదు ఇంకా. సో వండ అయితే తెప్పించారు దేవుడికి ఇవ్వడానికి అని చెప్పేసి, మా వీధిలో పెట్టిన వినాయకుడికి ఇవ్వడానికి అని చెప్పేసి వండ తెప్పించడం అయితే జరిగింది. సో ఇది దగ్గర ఇలా ఈ దేవుడి దగ్గర పెట్టేసి ఇద్దామని చెప్పేసి అయితే ఇక్కడ పెట్టుకున్నాము. సో ఇంకా వినాయక చవితి అనంగానే కంపల్సరీ ఆ రోజు అయితే మనం చదువుకునే బుక్స్, లేకపోతే వ్యాపారాలు చేసే వాళ్ళు అవ్వచ్చు, వ్యవసాయం చేసే వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఆ థింగ్స్ కంపల్సరీ దేవుడి దగ్గర అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నావైతే బుక్స్ ఏం లేవు కదా, బుక్స్ ఇచ్చారనమాట, రీసెంట్ గా ఇచ్చారు బుక్స్ రుద్రాంశ్కి. ఇంకా దేవుడి దగ్గర పెట్టి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే ఏమి రాయిపించలే అందులో. 2 డేస్ బిఫోర్ ఇచ్చారనమాట, వినాయక చవితికి 2 డేస్ బిఫోర్ ఇచ్చారు బుక్స్. సో అందువల్ల ఇంకా వినాయక చవితికి దేవుడి దగ్గర పెట్టి అయితే తీసుకురండి మేడం అని చెప్పింది వాళ్ళ మేడము. సో ఇంకా వాడికి కొత్త స్లేటు ఇంకా బుక్స్ ఇవన్నీ అయితే తీసుకున్నాం కదా అని చెప్పి దేవుడి దగ్గర అయితే పెట్టి ఇలాగా ఓం పెడుతున్నాము. సో ఇంకా నా సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అవి కూడా దేవుడి దగ్గర పెట్టుకున్నాం. మనకి ఉద్యోగాలు చదువుకొని ఉద్యోగాలు చేయలేని వాళ్ళకి మిగిలినవి సర్టిఫికేట్సే కదా. సో ఆ సర్టిఫికేట్స్ అయితే దేవుడి దగ్గర పెట్టుకున్నాను అనమాట. సో అవన్నీ దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకోవడం అయితే జరిగింది. మా చిన్నప్పుడైతే ఇంకా వినాయక చవితి అనగానే మా నాన్నగారు వాళ్ళతో పాటు వాళ్ళు పనిచేసే చోటకి వెళ్ళి అక్కడ పూజ అయిన తర్వాత ఇంటికి వచ్చే వాళ్ళమి. అప్పుడు కంపల్సరీ ఏంటి, వెహికల్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ తీసుకువెళ్తారు అనమాట. వెహికల్స్ ఎక్కించుకొని తీసుకువెళ్ళడం అయితే జరిగేది. సో ఇప్పుడైతే అవి ఏమీ లేవు కదా పిల్లలకి. ఇంకా ఇంట్లోనే లేచారా, ఉన్నారా, తిన్నారా, పూజ అయ్యిందా అన్నట్టే ఉంది పిల్లలకైతే. సో మా కంగారు ఏంటంటే మా వీధిలో నిలబెడతారు కదా వినాయకుడిని, సో అక్కడికైతే తొందరగా మా ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళాలని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అయితే లేచి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. సో మొత్తానికి ఆ దేవుడిని, ఆ విగ్రహాన్ని తీసుకొచ్చేటప్పటికి మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయింది. కానీ మా వాడు అక్కడ డ్రమ్ములు, అక్కడ ఏంటంటే సాంగ్స్ ఇవన్నీ విని మా వాడు రుద్రాంశ గంగిర్లెక్కిపోతున్నాడు అనమాట. అమ్మ వెళ్ళిపోవచ్చురా, వినాయకుడిని తీసుకొచ్చేస్తున్నాడు, మనం వెళ్ళిపోవచ్చు, మనం వెళ్ళిపోవచ్చు అని. సో మా ఇంట్లో చిన్నప్పుడు మాకు వచ్చేసి వినాయక చవితికి కొత్త డ్రెస్ అంటే మాత్రం యూనిఫామ్ ఉండేదండి. నాకైతే చాలా బాగా గుర్తు అనమాట. ఎందుకంటే స్కూల్ ఓపెన్ చేసిన 2 మంత్స్ కి కంపల్సరీ యూనిఫామ్ అయితే తీసుకునే వాళ్ళం కదా. ఒక్కటైతే ఒక్కటి, రెండైతే రెండు జతలు కుట్టించుకునే వాళ్ళమి. ఒకటైతే వినాయక చవితికి కంపల్సరీ దాచుకునే వాళ్ళం వేసుకోవడానికి అయితే. అప్పుడు మాకు వైట్ షర్ట్ ఉండేది అనమాట పైది. సో ఒకసారి ఏం చేశానంటే నేను పూజ అయిన తర్వాత వెహికల్స్ మీద తిప్పేవారని చెప్పాను కదా, అలా వెళ్ళడం అయితే జరిగింది. అలా వెళ్ళినప్పుడు ఆ వ్యాన్కున్నది ఆయిల్ అయితే నా షర్ట్ అంటుకుపోయింది అనమాట. అయితే మా అమ్మగారికి తెలియకున్నప్పుడు మనకి రేషన్ లో కిరోసిన్ కూడా ఇచ్చేవారు, మీకు గుర్తుందో లేదో గానీ. ఆ కిరోసిన్ పెడితే మచ్చ ఆయిల్ పోతుందని చెప్పేసి కిరోసిన్ తీసుకొచ్చి రాసాను. రాస్తే ఏం చేశానంటే టిన్నులో ఉన్న కిరోసిన్ అంతా ఒకసారి వంపేశాను అనమాట మూత తీసి. అప్పుడు మా అమ్మగారు కొట్టారమ్మా, ఇప్పుడు కూడా మర్చిపోలేను ఆ దెబ్బలైతే నేను. అస్సలు ఇలాంటి చిత్రీ పనులు, చిత్రీ వేషాలు చాలా వేసేవాళ్ళం కదా చిన్నప్పుడైతే. సో ఇక్కడైతే మొత్తానికి వినాయకుని తీసుకురావడానికి అయితే వచ్చేసాము. వినాయకుని పెట్టేటప్పుడు కంపల్సరీ ఇలా ధాన్యం అయితే వేస్తారు. సో ఈ ఇయర్ నేను కూడా పార్టిసిపేట్ చేశాను అనమాట అందులో. ధాన్యం వేసిన తర్వాత అసలు అంత వెయిట్ ఉన్న విగ్రహాన్ని మోస్తూ ఉంటే అయ్య బాబు నాకైతే చాలా భయం వేస్తుంది. ఒక పక్కన అందరికీ సంతోషం, ఒక పక్కన మోసే వాళ్ళకి బరువు, సైడ్ ఇవ్వమంటే ఇవ్వరే, ఎంత చెప్పినా ఆత్రంతో ఉన్నారనమాట. సో ఫైనల్ గా వినాయకుడిని పెట్టడం అయితే జరిగింది. ఈ లోపు లడ్డు ఉంటుంది కదా, లడ్డు అయితే తీసుకొచ్చారు. లడ్డూలు చాలా మంది ఇస్తూ ఉంటారు, ఎవరెవరు ఇచ్చే వాళ్ళందరికీ తీసుకొని దేవుడి దగ్గర అయితే పెడతారు. ఇంకా మార్నింగ్ వెళ్ళినప్పుడు రుద్రాంశకి తన్వికాకి అయితే పిక్ తీద్దాం అనుకున్నాను, అస్సలు అంటే అస్సలు కుదరలేదు. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ భోజనం పెట్టేసి తీసుకొని వెళ్ళి చిన్నగా వీళ్ళకైతే పిక్ తీయడం అయితే జరిగింది. సో మేము వెళ్ళేటప్పటికి ఫుల్ రష్గా ఉన్నారు, అప్పటికి కూడా జనాలు ఇంకా ఉన్నారు అక్కడ.
సో ఇంకా లైట్ గా పిక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా చెప్పాను కదా తన్వికకి ఫుల్ కోల్డ్ కఫ్ అని చెప్పి, ఈవినింగ్ అయ్యేటప్పటికి బాగా ఎక్కువ ఇబ్బంది పడింది అనమాట. ఆవిరి పడతారని చెప్పేసి ఏంటి వేడి నీళ్ళలో పసుపు కర్పూరము వేడి వేసాను, ఏంటి విక్స్ కూడా యాడ్ చేశాను. సో ఆవిరి పట్టిన తర్వాత కొంచెం రిలీఫ్ వచ్చింది అనమాట. పిల్లలకి ఏదైనా నీరసం వస్తుంది కానీ వాళ్ళు తినే ఫుడ్డే వాళ్ళు ఎంత కడుపు, ఆ కడుపుకి మళ్ళీ ఈ మెడిసిన్ అంతా వేసేటప్పటికి ఇంకొంచెం హెవీగా అనిపిస్తుంది అనమాట. కోల్డ్ కఫ్ సిరప్ వేసేటప్పటికి అది కొంచెం <laughs> తేడాగా పెట్టింది ఫేస్, ఇదేంట్రా బాబు అనుకున్నాను. కానీ తర్వాత కొద్దిసేపు డైవర్ట్ అయిందనమాట. ఇంకా రుద్రాంశకి బుక్స్ తీసుకున్నానని చెప్పాను కదా, వాడికైతే కవర్స్ వేస్తున్నాము. నా బుక్స్ కూడా ఎప్పుడు నేను ఎంత నీట్ గా కవర్స్ అయితే వేసుకోలేదండి. మాకైతే మాక్సిమం 10th నుంచి ఇలాంటి షీట్స్ వేసుకునే వాళ్ళం, కానీ అప్పటి వరకు కూడా ఓన్లీ న్యూస్ పేపర్సే మాకు. ఇలా బుక్స్ కట్టలు వేసాము అంటే ఓన్లీ న్యూస్ పేపర్స్ అన్నమాట. ఇలా ఇంత డైరీలు ఇచ్చే స్కూల్ అయితే నేను చదవలేదులేండి, ఏదో డైరీ కమ్యూనికేషన్ అయితే ఉండేది కాదు పేరెంట్స్ కి, అంత పెద్ద స్కూల్ అయితే ఏం చదవలేదు కానీ. సో ఈ వినాయక చవితి సెలబ్రేషన్స్ మేము మా ఇంట్లో ఇంకా మా వీధిలో అయితే ఇలా చేసుకున్నామండి. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారు అనేది కమెంట్ సెక్షన్ లో కంపల్సరీ కమెంట్స్ అయితే పెట్టండి. మరొకసారి ఆ బొజ్జ గణపయ్య ఆశీస్సులు మనకి ఏ విఘ్నాలు లేకుండా మనం చేసే ప్రతి పనిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకటి ఏంటంటే మా వాడు కంపల్సరీ వినాయకుడిది సిరీస్ ఉంటదండి బాలగణేష, అది మాత్రం కంపల్సరీ ఫాలో అవుతాడు అనమాట. సో వాడికి కూడా చాలా ఇష్టం వినాయక చవితి అంటే. సో మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయక నవరాత్రులు అందరూ సంతోషంగా ఎంజాయ్ చేయండి. నాకైతే 9 days full of happiness ఉంటుంది, కానీ ఆ 9th day మాత్రం వినాయకుని తీసుకెళ్ళినప్పుడు ఏడుపు వచ్చేస్తుంది. ఇక్కడనే కాదు టీవీలో చూసిన నిమగ్నం ఏంటి చూపిస్తారు కదా లైవ్ లో, అవి చూసినా ఏడుపు వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more videos. Keep in touch with comments everybody. Bye bye to all.